Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
ప్రస్తుతం మనం పొదిలి పట్టణంలోని రైల్వే స్టేషన్ నిర్మాణ పనులకు సంబంధించి ప్రగతి పనులు ఏ విధంగా ఉన్నాయి సంబంధించి podili టైమ్స్ వీక్షకులకు చూపించే ప్రయత్నం భాగంగా ఈరోజు మనం పొదిలి పట్టణంలో నిర్మాణంలో ఉన్న రైల్వే స్టేషన్ పనులు ప్రగతి గురించి మనం చూసేందుకు ఇక్కడికి వచ్చాం. మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు ఫ్లోర్లు సంబంధించిన రైల్వే స్టేషన్ ఉందో పూర్తిగా ప్లాస్టింగ్ ఇప్పుడు ప్రస్తుతం ప్లాస్టింగ్ వర్క్ పూర్తి కంప్లీట్ అయింది. ఒక మరో వారం 10 రోజుల్లోపు ఇక్కడ దీనికి సంబంధించి రంగులు కూడా పూర్తయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద ఇప్పుడు లోపల ఏ విధంగా ఉంది మొత్తం ఒకసారి బిల్డింగ్లన్నీ పరిశీలించుకొని పైన రైల్వే ట్రాక్ దగ్గర ఉన్న పరిస్థితి, తాజా పరిస్థితులు అన్నీ ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కింద వ్యూ అయితే మనం గతంలో ఒక 2 నెలల క్రితం వచ్చినప్పుడు కనీసం ఒక 5-6 అడుగుల లోతులో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మొత్తం దీనికి రైల్వే స్టేషన్కి సంబంధించిన ఇక్కడ మొత్తం లెవెల్ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మట్టితో దీన్ని లెవెల్ పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి సిమెంట్ రోడ్డు వేస్తారా, లేకపోతే మామూలుగా కంకరతోనే ఫ్లోర్ లాగుతారా, లేకపోతే మరి ఏదైనా చేస్తారని ఫ్లోరింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ నుంచి పట్టణం దాదాపుగా క్లియర్గా స్పష్టంగా కనపడుతుంది. పొదిలి పట్టణం సంబంధించిన వ్యూ మొత్తం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న లేఅవుట్ సంబంధించిన మొత్తం అది అక్కడ కనపడుతున్నాయన్ని జగన్మోహన్ లేఅవుట్లకు సంబంధించిన నివాస గృహాలు, ప్రభుత్వం నిర్మిస్తున్న నివాస గృహాలే కనపడుతున్నాయి. ఈ పక్క నుంచి దాదాపుగా ఒక 40 ఎకరాల్లో సంబంధించిన జగనన్న లేఅవుట్ సంబంధించిన నివాస గృహాలు ఉన్నాయి. ఈ పక్క చూస్తే పొదిలి పట్టణం సంబంధించిన పూర్తి వ్యూ అద్భుతంగా కనపడే పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి చాలా క్లియర్ స్పష్టంగా పొదిలి పట్టణం సంబంధించిన వ్యూ అనేది బాగా కనపడే పరిస్థితి ఉంది. దాదాపుగా ఇక్కడ దాకా ప్యాచ్ వర్క్లు దాదాపు ఇక్కడ సంబంధించిన వర్క్లు అనేది దాదాపుగా ఇంకా ఒక దాదాపు కొంచెం మనం ఇక్కడ చూసి పరిశీలన చూస్తుంటే గట్టిగా 90% దాకా రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు అయితే పూర్తయినాయి. ఇంకా పెయింటింగ్ ఆ కింద కొంత రాళ్ళు వేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్ మీదుగా లోపలికి వెళ్ళి ప్రయత్నం చూసి పైన రైల్వే ట్రాక్కు సంబంధించిన దగ్గర పనులు నిర్మాణ పనులు జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఒకసారి అవన్నీ పరిశీలించుకొని వచ్చి చూసే పరిస్థితి మనం ఒకసారి ప్రయత్నం చేద్దాం.
చలో. ఏదన్నా ఇంకో ఫ్లోర్ ఉంది కదా, పద. దర్శిలో ఇది కావాలా మనకు అవుతుంది పని. ప్లాట్ఫామ్ వర్క్
వేయలేదు దర్శిలో
ఇదేలా.
ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ లోపల ఉన్న పరిస్థితి ఉన్నాం. మొత్తం పొదిలి రైల్వే స్టేషన్లో 3 ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈ 3 ప్లాట్ఫామ్లో మనం ప్లాట్ఫామ్ నెంబర్ 1లో ఉన్నాం, పక్కన 2, తర్వాత ఆ పక్కన 3, మొత్తం దానికి సంబంధించిన పరిస్థితి ఉంది. డిస్టర్బెన్స్ దాని మొత్తం మీద ఇప్పుడు రైల్వే ప్రయాణికులు ఆ ప్లాట్ఫామ్ నుంచి ప్లాట్ఫామ్ మారటానికి రైల్వే ఫుట్ బ్రిడ్జ్ ప్రయాణికుల అటు ఇటు మారటానికి ప్రయాణికులకు సంబంధించిన వంతెన నిర్మాణం సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఆ పక్క ఈ పక్క రైల్వే ఫుట్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. మొత్తం ఈ రైల్వే ఫుట్ బ్రిడ్జ్ నిర్మాణం పను మరో 3-4 రోజుల్లో పూర్తవుతుంది అనేది మనం సైట్ ఇంజనీరింగ్ మనం ఇప్పుడు మాట్లాడిన తర్వాత చెప్పారు. మొత్తం మీద ఒక వారం రోజుల్లో దీనికి సంబంధించి రైల్వే ఫుట్ బ్రిడ్జి కూడా పనులు పూర్తవుతాయి. దీనికి సంబంధించినప్పుడు మనం షెల్టర్ కింద ఉన్నాం. దాదాపుగా ఇప్పుడు ఆ షెల్టర్, ఇప్పుడు మన పైన ఉన్న షెల్టర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన రేకులు ఇలాంటివన్నీ వేసే పరిస్థితి కూడా మరో 2-3 రోజుల్లో ఈ పనులు కూడా మరో 10 రోజుల్లో పాటు ఇక్కడ దాదాపుగా రైల్వే స్టేషన్లో ఉన్న ప్లాట్ఫామ్ 1, 2, 3 పైన ఉన్న రేకులు వేసే ప్రక్రియ, తర్వాత కింద ఇక్కడ ఏదైతే ఫ్లోర్ ఉందో ఫ్లోరింగ్లో దాదాపు ఇక్కడ ఫ్లోరింగ్ సంబంధించిన పనులు కూడా మరో 10-15 రోజులు పూర్తయ్యే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఆ రైల్వే స్టేషన్ ఆ పనులు అయితే పురోగతి వేగంగా జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. రైల్వే సంబంధించిన పనులు యుద్ధ ప్రతి పక్క ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి మనం చూడొచ్చు, ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ సంబంధించి ఇక్కడ ఇది ప్రయాణికుల కేంద్ర, అదే ప్రయాణికుల నిలయం కింద దీన్ని ఏర్పాటు చేశారు. పక్కన బుకింగ్ సెంటర్, మొత్తం ఈ పక్కన బాత్రూమ్స్ సంబంధించిన ఏర్పాట్లు ఉన్నాయి. మొత్తం మీద రైల్వే స్టేషన్లో ఈ రైల్వే స్టేషన్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో సంబంధించిన నిర్మాణ పనులు సంబంధించి ప్లాస్టింగ్ వర్క్ పూర్తయింది. మరో వారం రోజుల్లో ఇక్కడ పూర్తి స్థాయి ప్లాస్టింగ్ అయిపోయి రంగులు వేసే పరిస్థితి కూడా మరో వారం 10 రోజుల్లో పూర్తి అవుతుందనేది రైల్వే అధిక సంబంధించిన సైట్ ఇంజనీరింగ్ మనకు తెలిపిన పరిస్థితి. మొత్తం మీద ఇది మరో ఒక నెలలో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లతో ఇది పూర్తి స్థాయిలో అందుబాటులో రైల్వే స్టేషన్ పూర్తి అందుబాటులోకి వచ్చే పరిస్థితి అయితే ఉంటుందని రైల్వే సైట్ ఇంజనీర్ మనకు తెలిపిన దాన్ని బట్టి మొత్తం అవుతుంది. మొత్తం మీద ఈ ప్రాంతంలో వర్కులు ప్రగతి ఏ విధంగా ఉందనేది మనం మొత్తం ఒకసారి చూస్తే మీకు అర్థమయ్యే పరిస్థితి ఉంది. ఈ పక్కన మనం ఒకసారి చూస్తే వీటికి సంబంధించి దాదాపు ఇంకొక మరో 400 మీటర్లు ఇప్పుడు ఇక్కడ రైల్వే ట్రాక్ నిర్మాణం, ట్రాక్ సంబంధించిన మధ్యలో వర్క్ జరుగుతుంది. ఇప్పుడు రైల్వే ప్లాట్ఫామ్ 1కు సంబంధించి మొత్తం వర్క్ అయితే దాదాపు 400 మీటర్ల పైన, 500 మీటర్ల పైన వర్క్ అయితే వేగవంతంగా జరిగే పరిస్థితి. ఆ పైన చాలా దూరంలో రైల్వే ట్రాక్ సంబంధించిన 3 ట్రాకులు సంబంధించిన నిర్మాణ పనులకు సంబంధించి కార్మికులు అక్కడ దూరంలో 400-500 మీటర్ల దూరంలో మనకు పనిచేసే పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ఇప్పుడు ప్లాట్ఫామ్ 2, 3లో కూడా ఈ సంబంధించిన షెడ్లు నిర్మాణం వేగవంతం చేసే పరిస్థితుల్లో ఉన్నారు. మొత్తం మీద ఈ రైల్వే ఫుట్ బ్రిడ్జ్ ప్రయాణికులు వెళ్ళటానికి ఏర్పాటు చేసిన వంతెన ప్లాట్ఫామ్ 1 నుంచి 2, 3కి వెళ్ళటానికి ఆ వంతెన నిర్మాణం సంబంధించిన ఆ ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి ఉంది. మొత్తం మరో నెలకి ఇక్కడ సంపూర్ణంగా ఒక రూపం వచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది మనకి. మొత్తం మీద ఒకసారి మనం ఈ విజువల్స్ మన 2 నెలల క్రితం వచ్చినప్పటికి ఇప్పటికి దాదాపుగా 80% రూపురేఖలు అయితే మారిపోయి ఉంది. మరో నెల మనం ఇక్కడ ప్రాథమికంగా రైల్వే సైట్ ఇంజనీర్ అంచనా ప్రకారం మనం నెలలో ఇక్కడ రైల్వే స్టేషన్ పూర్తి హంగులతో ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా ఉంటుందనేది మనకు రైల్వే అధికారుల నుంచి సమాచారం. వీళ్ళు జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili టైమ్స్.
అది వచ్చేలోపు చెప్పేసి.